మీనా వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మ వస్తుంది. ఇక సుమిత్ర రాగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ప్రభావతి మాత్రం మీనాని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మీనా వాళ్ళ అమ్మని కూర్చోమంటుంది. ఇక వాళ్ళ అమ్మ కూర్చుంటుంది. ఇక ప్రభావతి మీనాతో ఇలా అంటూ ఉంటుంది, ఏ మీనా కాఫీ తీసుకురా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మీనా వాళ్ళ అమ్మ అయితే లేదు వదిన నేను తాగేసి వచ్చానని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రభావతి అయితే మీకోసం ఏం కాదు నా కోసం, మీనా వెళ్ళి కాఫీ తీసుకురా, నాకు కాఫీ తాగాలనుంది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా ఇలా అంటూ ఉంటుంది, ఇంటికి బంధువులు వచ్చాక బంధువులు ఎదుట బంధువులు కాదని వాళ్ళు ఎదుటే కూర్చొని వాళ్ళ ముందు మీరు తాగడం సంస్కారం కాదు, కానీ నేను మీకు అది సంస్కారమేమో కానీ నేనైతే మాత్రం ఇప్పుడు ఇవ్వను, మా అమ్మ వెళ్ళిపోయాక ఇస్తానని చెప్పి అంటుంది. ఆ మాట విని ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే అందరినీ పలకరిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రోహిణి మనోజ్ని చూసి ఏమమ్మా బాగున్నావా అని చెప్పి రోహిణితో అంటుంది. దాంతో రోహిణి అయితే బాగున్నానంటే అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా అందరూ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అలా మాట్లాడుతూ ఉంటే అది చూసి ప్రభావతి ఇలా అంటుంది, నా పెద్ద కోడలు వాళ్ళ నాన్న పాతిక లక్షలు పంపించాడు, పాతిక లక్షలు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏంటి పాతిక లక్షల, జైల్లో ఉండి కూడా వాళ్ళ నాన్న ఎలా సాయం చేయగలుగుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే రోహిణి, మనోజ్, ప్రభావతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ప్రభావతి అయితే నిజమే కదా, కానీ ఈవిడ ఇలాగ అడుగుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శృతి, రవి వస్తారు. ఇక బాలు కూడా రావటంతో బాగున్నారా అని చెప్పి పలకరిస్తూ ఉంటారు. అలా పలకరిస్తూ ఉండగా ఇంతలో సత్యం అయితే ఏంటమ్మా చెల్లమ్మ ఏదైనా విశేషమా అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా వాళ్ళ అమ్మ అయితే మీనాని చూసి ఇలా అంటూ ఉంటుంది, అవునమ్మా మీకు పెళ్లి రోజు కదా, మీకు బట్టలు పెడదామని ఇంటికి పిలుద్దామని వచ్చాను, ఇంటికి వస్తే మీ ఇద్దరికి బట్టలు పెడతానని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న శృతి అయితే ఏంటి పెళ్లి రోజా, మరి మాకు తెలియదే తెలియదే, మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని చెప్పి శృతి అంటుంది. ఆ మాట విని ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe our channel.